నువ్వు రైతువేనా? పొలం పండిస్తావా? ధాన్యాన్ని తీసుకుంటావా? గడ్డిని వదిలేస్తావా? అలాగే భగవద్గీత చదివి అందులో ఉన్న సారాన్ని తీసుకుని గీతను పక్కన పెట్టి శాస్త్రం నీకు ఎందుకయ్యా? యథాజల చందన భారవాడు గాడిద గంధపు చెక్కలు మోస్తుంది, దాని వాసన దానికి ఏమైనా అవసరమా? అవసరం లేదుగా. గడ్డి నీకు అవసరం లేదుగా. మనము మన పెద్దలు చేసిన కొన్ని కొన్ని తప్పులకి మనం బలైపోయాం. ఎలా బలైపోయామంటే, ఇదిరా ఈ పుస్తకం పెట్టుకొని చదువుకోరా నీకు జ్ఞానం వస్తుంది, ఈ పుస్తకం పెట్టుకొని చదువుకోరా నీకు బుద్ధి వస్తుంది, ఈ పుస్తకం పెట్టుకొని చదువుకోరా నీకు మోక్షం వస్తుంది. ఇది బాగాలేదు. రెండు ముందు రెండు బాగున్నాయి, బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది, రెండు వస్తాయి, కానీ మోక్షం రాదు. ఎలా వస్తుంది మోక్షం? అసలు మోక్షం అంటే ఏంటి?